పిఠాపురం ఆర్ఆర్బీహెచ్ఆర్ జూనియర్ కళాశాలలో డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథక కార్యక్రమాన్ని జనసేన పార్టీ పిఠాపురం నియోజకవర్గ ఇన్ఛార్జ్ మర్రెడ్డి శ్రీనివాస్ ప్రారంభించారు. పిఠాపురం ఆర్ఆర్బీహెచ్ఆర్ జూనియర్ కళాశాలలో డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథక కార్యక్రమాన్ని జనసేన పార్టీ పిఠాపురం నియోజకవర్గ ఇన్ఛార్జ్ మర్రెడ్డి శ్రీనివాస్ ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో ఆర్ఆర్బీహెచ్ఆర్ జూనియర్ కళాశాల ప్రిన్సిపల్ కేశవరావు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మర్రెడ్డి శ్రీనివాస్ మాట్లాడుతూ ప్రభుత్వ పాఠశాలలో మధ్యాహ్న భోజన పథకం అమలులో ఉందని, పేద మధ్యతరగతి దూర ప్రాంత విద్యార్థులకు ఎంతో ఉపయోగపడుతుందని వారు తెలిపారు. అలాగే జూనియర్ కళాశాల జాయిన్ అయిన వారు పేదరికం అనే కారణాల వలన మధ్యలోనే చదువు ఆపేయటంను గుర్తించిన ప్రభుత్వం కళాశాలలో కూడా మధ్యాహ్న భోజన పథకాన్ని రాష్ట్ర ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ మరియు విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ ఎనభై కోట్లు కేటాయించి అమలు చేసినట్లు వారు తెలిపారు. వంద సంవత్సరాల గల ఆర్ఆర్బీహెచ్ఆర్ కళాశాలలో చదువుతున్న విద్యార్థులందరూ చాలా ఉన్నతమైన వాళ్ళని, చరిత్ర కలిగిన వారని, ఈ కళాశాలలో మరింత అభివృద్ధి చేసేలాగా కృషి చేస్తామని వారు తెలిపారు. స్థానిక ఎమ్మెల్యే, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ద్వారా ఈ కళాశాల అభివృద్ధికి కృషి చేస్తామని వారు అన్నారు. ఈ కార్యక్రమంలో చెల్లుబోయిన సతీష్, బొజ్జా లోవరాజు, మాదిరెడ్డి రంగబాబు, సోరవరపు సురేష్, తెలగంశెట్టి వెంకటేశ్వరరావు, మచ్చ అప్పాజీ, జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు, కళాశాల అధ్యాపక, అధ్యాపకేతర సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
అవకాశాలు అందుకోవాలి, చక్కటి విద్యాబుద్ధులు నేర్చాలి. మీ ఇంకొకటి కూడా మీరు ఆలోచించుకోవాలి, ఇంతటి అద్భుతమైనటువంటి వాతావరణం కానీ కళాశాల కానీ కేవలం ప్రభుత్వ స్కూళ్ళకే మాత్రమే అది పరిమితం. మీరు ప్రైవేట్ స్కూల్లో కంటే ప్రభుత్వ కళాశాల స్కూల్లో చదువుతున్నట్టు మీరంతా కూడా ధన్యులు. ఇటువంటి అవకాశాన్ని వినియోగించుకోండి. ఇక్కడ ఉన్న షార్ట్ ఫాల్స్ కానీ పరిమితులు కానీ అవన్నీ కూడా త్వరలోనే అన్నీ కూడా సరిచేయబడతాయి. ఇంతటి చక్కటి కార్యక్రమాన్ని ప్రారంభించినటువంటి ఈ ప్రభుత్వాన్ని మరొక్కసారి మీ అందరి తరఫున కూడా నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
పంతొమ్మిది వందల పదిహేనవ సంవత్సరంలో హైయర్ సెకండరీ పాఠశాలగా ప్రారంభించబడింది. ఎప్పుడుది? పంతొమ్మిది వందల పదిహేనవ సంవత్సరం అంటే ఎన్నేళ్ళు అయింది ఇప్పటికి? నూట పది సంవత్సరాలు దాటింది. అంటే హండ్రెడ్ ఇయర్స్ దాటిపోయినటువంటి బిల్డింగ్, డిలాపిడేటెడ్ బిల్డింగ్ ఉంది మన కాలేజీలో. దూరంలో ఉన్న పరిసర గ్రామాల వందలాది విద్యార్థులకు కల్పతరువుగా ఉచితంగా విద్యను అందించినటువంటి గొప్ప కళాశాల ఇది. ఎంతో పేరు ప్రతిష్టలు కలిగినటువంటి కళాశాల. సాక్షి వ్యాసాలు రాసినటువంటి.
వెళ్ళండమ్మా. అన్నయ్య గారు కలపండి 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 కలపండి.
బిహెచ్ జూనియర్ కళాశాలలో ప్రభుత్వం ప్రారంభించిన డొక్కా సీతమ్మ మిడ్ డే మీల్ ప్రారంభించడం చాలా ఆనందంగా ఉంది. ప్రభుత్వం ఏదైతే మాట చెప్పిందో దాని తదనుగుణంగానే ఈ పథకాన్ని ఈరోజు ప్రారంభించడం జరిగింది. ఈ సంవత్సర కాలంలో ఇరవై ఏడు కోట్లు, రమారమి సంవత్సరం మొత్తం మీద ఎనభై ఐదు కోట్లలో ఖర్చు అయ్యేటువంటి ఈ పథకాన్ని ప్రారంభించడం చాలా చాలా మంచి కార్యక్రమం. శాసనసభ్యులు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి నేతృత్వంలో పనిచేస్తున్న ఈ ప్రభుత్వం, అదేవిధంగా విద్యాశాఖ మంత్రి ఉన్నటువంటి నారా లోకేష్ గారు వారి ఆదేశానుసారం ఈ కార్యక్రమాలు ప్రారంభించబడ్డాయి.
కొద్ది పైకి లేపండి, కొద్ది పైకి లేపండి లక్ష్మణ, కొద్ది పైకి లేపు.
చాలా సంతోషం. ఇక స్కూల్లో ఉన్నటువంటి, కాలేజీలో ఉన్నటువంటి విద్యార్థుల యొక్క ప్రతిభను పెంచడానికి, వారికి సహాయకారిగా ఉండటానికి, వారి టైం వేస్ట్ అవ్వకుండా ఉండటానికి, వాళ్ళకి పౌష్టికాహారం లోపం ఉండకుండా ఉండకుండా చక్కటి మెనూతోటి ఈ కార్యక్రమాన్ని ప్రభుత్వం రూపొందించింది. ఇటువంటి చక్కటి కార్యక్రమాన్ని విద్యార్థి విద్యార్థులంతా వినియోగించుకోవాలి. వారు అత్యుత్తమైనటువంటి ఫలితాలు సాధించాలి, వారికి ఉజ్వలమైన భవిష్యత్తు ఉండాలని ఈ సందర్భంగా కోరుకుంటూ, అదేవిధంగా ఇటువంటి ప్రభుత్వాన్ని, పథకాన్ని ప్రారంభించినటువంటి మా కూటమి ప్రభుత్వాన్ని ఈ కళాశాల తరఫున, అందరి తరఫున కూడా మా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.